హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఒక పండుగ లాంటి శుభవార్త అయితే వచ్చేసిందండి. ముఖ్యంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ బకాయిల చెల్లింపుల విషయంలో ప్రభుత్వం కీలక ముందడుగు అయితే వేసింది. ఈ శుభవార్త పూర్తి వివరాలు తెలుసుకోవటానికి మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి సంబంధించినటువంటి కరువు భత్యం, డిఏ, డిఆర్ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై ఒకటి మధ్య కాలానికి సంబంధించిన పెండింగ్ బకాయిల బిల్లులు ఇప్పుడు గ్రీన్ ఛానల్లోకి అయితే చేరాయండి. అయితే ముఖ్యంగా సాధారణంగా ఆర్థిక శాఖలో ఒక బిల్లు గ్రీన్ ఛానల్లోకి వెళ్ళిందంటే ఆ బిల్లుకి నిధుల విడుదలకి మార్గం సుగమమైందని చెప్పి అర్థమండి. అంటే చెల్లింపులు అతి త్వరలోనే జరగనున్నాయని ఉద్యోగులు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే గతంలో వివిధ సాంకేతిక మరియు ఆర్థిక కారణాల వల్ల ట్రెజరీలో నిలిచిపోయినటువంటి ఈ బిల్లులు ఇప్పుడు క్లియరెన్స్ దశకు చేరుకోవటం పెద్ద ఊరటనిచ్చేటువంటి ఒక అంశం అండి. అయితే ముఖ్యంగా ఈ బకాయిల చెల్లింపులు ఎన్ని విడతలుగా జరగవచ్చు అని చెప్పి ఒక అభిప్రాయం అయితే ఉంది. ప్రభుత్వ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం ఈ భారీ బకాయిలని ప్రభుత్వం మొత్తం ఏడు విడతలుగా చెల్లించేందుకు పక్కా ప్రణాళిక సిద్ధం చేసినట్లు తెలుస్తోందండి. ఈ చెల్లింపులు ఈ విధంగా ఉండే అవకాశం అయితే ఉంది. మొదటి విడతగా రెండు వేల పద్దెనిమిది జూలై నుండి రెండు వేల పంతొమ్మిది జూలై వరకు అయితే విడుదల కావచ్చు. ఇక రెండవ దశ వచ్చేసి రెండవ విడతకు సంబంధించి రెండు వేల పంతొమ్మిది మే నుండి రెండు వేల ఇరవై ఫిబ్రవరి వరకు కూడా విడుదలవుతాయండి. ఇక మూడవ విడత కింద ఈ రెండు వేల ఇరవై మార్చి నుండి రెండు వేల ఇరవై డిసెంబర్ వరకు, నాలుగవ విడత కింద రెండు వేల పంతొమ్మిది జనవరి నుంచి అక్టోబర్ వరకు, ఐదవ విడత రెండు వేల పంతొమ్మిది నవంబర్ నుండి రెండు వేల ఇరవై ఆగస్టు వరకు, ఇక ఆరవ విడత రెండు వేల ఇరవై సెప్టెంబర్ నుండి రెండు వేల ఇరవై ఒకటి జూన్ వరకు, చివరి విడత రెండు వేల ఇరవై ఒకటి జూలై నెలకు సంబంధించిన బకాయిలు అయితే జమ కాబోతున్నాయండి. అయితే ముఖ్యంగా రెండు వేల మూడు, రెండు వేల ఆరు మరియు రెండు వేల ఇరవై మూడు టీఎస్ఎస్ బ్యాచ్లకి చెందినటువంటి ఉపాధ్యాయులు మరియు ఉద్యోగులకి ఈ చెల్లింపు ఆర్థికంగా పెద్ద ఊతమైతే ఇవ్వనుంది. ప్రాథమిక అంచనా ప్రకారం వీరికి దాదాపుగా యాభై ఎనిమిది వేల వరకు కూడా నికర మొత్తం నేరుగా చేతికి వచ్చే అవకాశం అయితే ఉందని లెక్కలు సూచిస్తున్నాయండి. అంతేకాకుండా గతంలో బిల్లులు సమర్పించినప్పటికీ రికవరీ లేదా ఇతర కారణాల వల్ల చెల్లింపులు ఆగిపోయిన వారికి కూడా ఆ మొత్తాలు తిరిగి వచ్చే అవకాశం ఉందని సమాచారం. ప్రస్తుతం ట్రెజరీ విభాగం ఈ బిల్లులని పరిశీలన ప్రక్రియను వేగవంతం చేసిందండి. ప్రభుత్వం నుండి అధికారిక షెడ్యూల్ మరియు ఉత్తర్వులు జీవో వెలువడిన వెంటనే ఉద్యోగుల ఖాతాల్లో అయితే నగదు జమ అయ్యే ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న వేలాది మంది ఉద్యోగులకి, పెన్షనర్లకి పండుగ సమయానికి ఇది నిజంగా ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు.
ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో అనేది మరింత మందికి రీచ్ అవుతుంది. Thank you for watching.